మహాభారతం ఎంత గొప్ప గ్రంథమో మన అందరికీ తెలిసింది. అటువంటి మహాభారతంలో గొప్ప పాత్ర ఏదైనా ఉంది అంటే అది భీష్ముడిది మాత్రమే. సకల విద్యలను అభ్యసించి యుద్ధ విద్యలలో ప్రావీణ్యం సాధించినటువంటి మహావీరుడు భీష్ముడు. తన తండ్రి కోసం, తన రాజ్యం కోసం, ధర్మస్థాపనకై తన జీవితాన్ని దారబోసిన త్యాగ నిరతుడు భీష్ముడు. ముఖ్యంగా మహాభారతంలో ప్రతి పాత్ర మరణం వెనుక యుద్ధమో, కుతంత్రమో, కుట్రయో దాగి ఉంటుంది. కానీ అలాంటివేవీ లేకుండా స్వచ్ఛంద మరణం పొందినటువంటి ఏకైక వీరుడు భీష్ముడు మాత్రమే. శంతను మహారాజు గంగాదేవిల పుత్రుడు భీష్ముడు. ఒకనాడు శంతను మహారాజు సముద్ర తీరాన విహరిస్తూ ఉండగా గంగాదేవిని చూసి ఆమెను వివాహం చేసుకోవాలని అనుకున్నాడు. దీనికి గంగాదేవి జీవితంలో నేను చేసే ఏ పనికి కూడా మీరు అడ్డు చెప్పకూడదు అని మాట తీసుకోవడం జరిగింది. అందుకు అంగీకరించినటువంటి శంతను మహారాజు ఆమెను వివాహం చేసుకోవడం జరిగింది. కొన్నాళ్లకు వీరికి పండంటి మగబిడ్డ జన్మించడం జరిగింది. ఆ బిడ్డను తీసుకెళ్లి గంగాదేవి వరదలో కలిపేయడం జరిగింది. ఈ విధంగా పుట్టినటువంటి 7 మంది సంతానాన్ని గంగాదేవి తీసుకెళ్లి వరదలో కలిపేస్తూ ఉండడం జరిగింది. దీన్ని చూస్తూ కూడా అడగలేక ఉండిపోయాడు శంతను మహారాజు. 8వ కుమారుడైనటువంటి భీష్ముడిని తీసుకెళ్లి గంగలో కలిపేస్తుండగా శంతను మహారాజు అడ్డు చెప్పడం జరిగింది. దీనితో గంగాదేవి ఆగ్రహించి, మీరెందుకు నాకు అడ్డు చెప్తున్నారు, మీరు నాకు మాట ఇచ్చారు కదా అని అడిగింది. వెంటనే ఈమె తన 8వ బిడ్డ అయినటువంటి భీష్ముడిని తీసుకొని అలిగి వెళ్ళిపోవడం జరిగింది. 16 సంవత్సరాల తర్వాత సకల విద్యలను నేర్పించి యుద్ధ విద్యలలో ప్రావీణ్యం సంపాదించిన తర్వాత తన కుమారుణ్ణి శంతను మహారాజుకు అప్పగించడం జరిగింది. కుమారుడు వచ్చాడని ఆనందపడాలో, గంగాదేవి దూరమైందని బాధపడాలో శాంతన మహారాజుకు అర్థం కాలేదు. గంగాదేవి దూరమయ్యాక శంతను మహారాజు సత్యవతిని చూసి వివాహం చేసుకోవాలని అనుకున్నాడు. సత్యవతి తల్లిదండ్రులను వివాహం జరిపించవలసిందిగా కోరాడు. దీనికి సత్యవతి తల్లిదండ్రులు నిరాకరించారు. ఎందుకంటే నీకు ముందుగానే కుమారుడు ఉన్నాడు, 16 ఏళ్ల కుమారుడు భీష్ముడు ఉన్నాడు కాబట్టి తర్వాత తమ కూతురికి జన్మించినటువంటి సంతానానికి ఇబ్బంది కలుగుతుందని వారు సత్యవతిని ఇవ్వడానికి నిరాకరించడం జరిగింది. దీంతో భీష్ముడు తన తండ్రి కోసం వారికి మాట ఇవ్వడం జరిగింది. నేను జీవితాంతం బ్రహ్మచారిగా ఉంటానని భీష్మించుకు కూర్చున్నాడు భీష్ముడు. అదేవిధంగా రాజ్యాధికారం కోసం నేను ఏ విధమైనటువంటి పోరాటాలు చేయనని వారికి మాట ఇవ్వడం జరిగింది. దీంతో సత్యవతిని ఇవ్వడానికి వారి తల్లిదండ్రులు ఒప్పుకున్నారు. తర్వాత శంతను మహారాజుకు సత్యవతికి ఒక కుమారుడు జన్మించడం జరిగింది. హస్తిన మహారాజు అంబ, అంబాలిక, అంబిక అనే ముగ్గురు కుమార్తెలకు స్వయంవరం ప్రకటించాడు. ఈ వార్త తమ రాజ్యానికి రాకపోవడంతో భీష్ముడు అవమానంగా భావించి ఆ స్వయంవరానికి వెళ్ళి అంబ, అంబాలిక, అంబికల ముగ్గురిని తీసుకెళ్ళి వచ్చేయడం జరిగింది. ఈ ముగ్గురిలో అంబ ఇంతకు ముందే ఒక రాజును ప్రేమించాననే విషయం భీష్ముడికి చెప్పింది.
తర్వాత భీష్ముడు ఈమెను వదిలేయడం జరిగింది. కానీ అంబ ప్రేమించినటువంటి వ్యక్తి కూడా ఆమెను నిరాకరించడం జరిగింది. తర్వాత భీష్ముడి దగ్గరకు వచ్చి నన్ను వివాహం చేసుకోవాలని కోరింది. దీనికి భీష్ముడు నేను జీవితాంత బ్రహ్మచారిని, నేను చేసుకోవడానికి కుదరదు అని చెప్పడం జరిగింది. దీనితో విస్తుపోయినటువంటి అంబ అగ్నిలో దూకి ఆత్మహత్య చేసుకుంది. తర్వాత ఈమె పునర్జన్మ ఎత్తి భీష్ముడి యొక్క మరణానికైతే కారణమయ్యింది. కురుక్షేత్ర యుద్ధం పాండవులు కౌరవుల మధ్య హోరాహోరీగా సాగుతోంది. యుద్ధం మొదలై 10 రోజులు అయినప్పటికీ పాండవులకు విజయం అంత సులువుగా రాదని అర్థమైపోయింది. భీష్ముడు ఉన్నంత వరకు తమ విజయం ఖాయం కాదని భావించి శ్రీకృష్ణ పరమాత్ముడు శిఖండిని అడ్డు పెట్టుకోవాలని చూశాడు. అంతే, మరుసటి రోజే అర్జునుడి రథంపైకి శిఖండిని ఎక్కించడం జరిగింది. భీష్ముడు శిఖండిని చూసి పూర్వజన్మలో అంబాని గ్రహించాడు. తన ముందున్నది తనకంటే శక్తి తక్కువైన వ్యక్తులు కాబట్టి భీష్ముడు తన చేతిలో ఉన్నటువంటి ఆయుధాలను వదిలేయడం జరిగింది. ఇదే అదనుగా భావించినటువంటి అర్జునుడు భీష్ముడిపై బాణాల వర్షం కురిపించాడు. అంతే, భీష్ముడు నేల కొరిగాడు. నపుంసకుడైనటువంటి శిఖండిని చూసి భీష్ముడు తన చేతిలోని అస్త్రాలను వదిలేయడం జరిగింది. ఇదే అదనుగా భావించి అర్జునుడు భీష్ముడిపై విజయం సాధించాడు. లేదంటే భీష్ముడిని ఓడించడం ఎవరి తరం కాదు. అంపశయ్యపై 58 రోజుల పాటు ఉండి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాత దేహత్యాగం చేశాడు భీష్ముడు. తను జీవించినంతకాలం బ్రహ్మచారిగా ధర్మస్థాపనకై సన్మార్గంలో గొప్ప వ్యక్తిగా జీవించినటువంటి గొప్ప వ్యక్తి భీష్ముడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలు మీకోసం చేయడం జరుగుతుంది.